అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇటు సైడ్ ఫీల్డ్కి వచ్చాము. ఈ ఊరి పేరు వచ్చి బడికాయలపల్లి, బి కొత్తకోట మండలము, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఇప్పుడు బడికాయలపల్లి వచ్చి మన కర్ణాటక బార్డర్కి రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ఫీల్డ్స్ ఇప్పుడే ఈ ఈ క్రాప్ అయితే యాభై రోజుల తోట. ఇక్కడ అన్న తోట వచ్చాము, ఒకసారి విజిట్ చేద్దామని. లాస్ట్ రాత్రి అయితే వర్షం అయితే ఎక్కువగానే పడింది. ఈ వర్షానికి వచ్చి మన ఛానల్ చూసి అన్న వచ్చి గ్రాలేజ్ వచ్చి గ్రాలేజు అలాగే ఎంపార్ట్ ఫైవ్ తెచ్చుకున్నాడండి. ఈ రెండు రకాలు తెచ్చుకున్నాడు. గ్రాలేజ్ చూడండి, గ్రాలేజ్ తెచ్చుకున్నాడు. ఈ గ్రాలేజ్లో వచ్చి రెండు రకాలు అయితే మందులు అయితే ఉంటాయి. ఒకటైతే కాసుకు మైసన్ చూడండి, కాసుకు మైసన్ ఫైవ్ పర్సెంట్, అలాగే copper oxychloride forty five percent, ఇవి రెండు రకాలు అయితే ఉంటాయి. ఇది ఏ విధంగా పనిచేస్తాయంటే ఒకసారి ఇక్కడ చూడండి, ఈ కొమ్మ మీద మచ్చ, ఆకు మీద మచ్చ, అలాగే చెట్టు ఈటు పుట్టడానికి పనిచేస్తుంది ఈ ఈ గ్రాలేజ్ అనేది. ఇది ఈ విధంగా ఉంటుంది చూడండి గ్రాలేజు. దీంతోపాటు ఎంపార్ట్ ఫైవ్ అనేది జనరిక్గా ఎంపార్ట్ ఫైవ్ అంటే మ్యాంకో జబ్బు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండేది. ఈ రెండు రకాలు తెచ్చుకున్నారు. ఈ రెండు రకాలు కలిపి స్ప్రే చేయడం వల్ల మీకు నల్ల మచ్చ కానీ అగ్గి తెగలు కానీ బాగా కంట్రోల్ అవుతుంది. తోట కూడా గ్రీన్నెస్ ఉంటుంది. చూడండి, ఇది మొత్తం ఫస్ట్ నుంచి మన ఛానల్ చూసి ఫాలో అవుతున్నారు అన్న. అప్పుడు అన్న మాటల్లోనే విందాము ఎలా పనిచేస్తాయి అనేది. నా నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్కారం. శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసాల రెడ్డి, బడికాయలపల్లి. ఇవి మందులు ఎలా పనిచేస్తాయినా మీరు ఒకసారి మీకు తెలిసిందే చెప్పండి.
బాగానే పనిచేస్తాయి.
బాగానే పనిచేస్తాయి. అక్కడ మా ఛానల్లో వాళ్ళు ఎవరైనా అడిగితే చెప్తారానా?
Okay sir.
ఓకేనా. అన్న మొహమాట పడుతున్నాడు మాట్లాడలేక, అంటే ఫస్ట్ టైం కదా కెమెరా ముందుకు రావడం అనేది. చూడండి, ప్రతి ఒక్కరు కూడా మనకి నిన్నటి నుంచి చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారు, ఏ మందు వాడల్లా, వర్షం పడింది వర్షం పడిందని. ప్రతి ఒక్కరికి ఒకటే తెలియజేస్తున్నాము, ఈ జనరిక్గా మీకు గ్రాలేజ్ అనేది బాగా పనిచేస్తుంది మీ కొమ్మ మీద మచ్చ, ఆకు మీద మచ్చకి. అలాగే స్కోరు కవాచి ప్లాంటమైసిన్ అదొక కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. అలాగే మీకు ఇప్పుడు కొత్తగా థయోన్యూట్రీ అనేది ఉంది, సల్ఫర్ ఎయిటీ పర్సెంట్. అది ఎకరాకు వచ్చి రెండు కేజీలు మీరు డ్రిప్లో వదులుకున్నట్లయితే మీకు చెట్టు కూడా ఈటు పడుతుంది. అలాగే బూడితీగలు రానిదు, గెజ్జి కూడా రానియకుండా పనిచేస్తుంది థయోన్యూట్రీ. చాలామంది ఫోన్ చేస్తున్నారు. థయోన్యూట్రీ ఎకరాకు రెండు కేజీలు డ్రిప్లో వదులుకోండి, మీకు చెట్టు కూడా మంచి గ్రోతింగ్ అనేది అలాగే ఉంటుంది. పూతా పిండి కూడా డ్రాప్ కాదు. మీకు ఇంకా ఏమన్నా కానీ డౌట్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, thank you అండి.